ఈ రోడ్డు తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట నియోజకవర్గం. ఈ రోడ్డు గోకవరం మండలంలో గోకవరం గ్రామం నుంచి మన రాజమండ్రి వైపుగా వెళ్ళే రోడ్డు ఇది. ఈ రోడ్డు ఏజెన్సీకి ముఖద్వారమైనటువంటి గోకవరం నుంచి ఏజెన్సీ ప్రాంతాలకు అన్నింటికి కూడా ఈ రోడ్డు నుంచి వెళ్ళాలా. ఈ రోడ్డు గత ఆరు సంవత్సరాల నుంచి కూడా పెద్ద పెద్ద గుంతలు పడిపోయి ఏదో మట్టి స్థానికులు కొత్త కొత్త మట్టి వేసుకుని అలాగా ప్రయాణిస్తూ ఉన్నారు ఈ రోడ్లో. మరి ఈ రోజున ఇలాగ అంబులెన్సులు కానీ ఏదన్నా కానీ మన రాజమండ్రికి వెళ్ళి వెళ్ళాలంటే ఈ రోడ్డు నుంచి వెళ్ళాలా. ప్రభుత్వం దీనిపైన వెంటనే స్పందించి ఈ రోడ్డుని త్వరగా వెయ్యాలని చెప్పేసి ఎన్నోసార్లు కోరడం జరిగింది. అలాగే మేము కోరినప్పుడల్లా పేపర్ ప్రకటన రావడం జరిగేది. ఈ రోడ్డు శాంక్షన్ అయిపోయింది, పా పాడేరు దాకా వేస్తున్నాం, భద్రాచలం దాకా వేస్తున్నాం అని చెప్పేసి శాంక్షన్ జరిగిందని చెప్పేసి ఏదో ఊళ్ళో ఊళ్ళో మట్టికి గోకవరం గ్రామంలో మట్టికి ఏదో చిన్న మొక్క వేసి ఊరు చివరిని వదిలేశారు. అంటే ఎవరో చూడరు అనుకున్నారో ఏటో తెలియదు కానీ ప్రజలు ఆ విధంగా చేశారు ఈ రోడ్డుని.